హైదరాబాద్ లో ట్రైడెంట్ హోటల్లో జరుగుతున్న తెలంగాణ సీఎల్పీ సమావేశానికి పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలు హాజరయ్యారు. కడియం శ్రీహరి, దానం నాగేందర్, పోచారం శ్రీనివాస్ రెడ్డి, సంజయ్ కుమార్, ప్రకాష్ గౌడ్ తో పాటు P A C chairman Arekapudi Gandhi C L P సమావేశంలో పాల్గొనడం రాజకీయ వర్గాల్లో చర్చకు దారితీసింది. దీనిపై మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ ప్రతాప్ అందిస్తారు. ప్రతాప్,
ఎస్ మాది కాంగ్రెస్ శాసనసభ పక్ష సమావేశం హైటెక్ సిటీలోని ట్రైడెంట్ హోటల్లో జరుగుతుంది. ఈ సమావేశం అయితే ప్రధానంగా పీసీసీ చీఫ్ గా మహేష్ కుమార్ గౌడ్ ఎన్నికైన సందర్భంగా ఆయనకు మర్యాదపూర్వకంగా సన్మాన కార్యక్రమాన్ని అయితే ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే ఈ సమావేశానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలతో పాటు ఎంపీల ఎంపీలను అందరూ కూడా ఆహ్వానించడం జరిగింది. అయితే ఈ సమావేశానికి కాంగ్రెస్ పార్టీ సభ్యులతో పాటు కాంగ్రెస్ పార్టీలో చేరిన బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన పది మంది ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ పార్టీకి సమావేశానికి అయితే హాజరు కావడం జరిగింది. అయితే ముఖ్యంగా పీఏసీ చైర్మన్ గా ఉన్న అరికేపూడి గాంధీ కూడా ఈ సమావేశానికి హాజరు కావడం జరిగింది. అయితే ఆయన తాను బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నానంటూ చెప్పిన నేపథ్యంలో ఈరోజు ఈ సమావేశానికి కాంగ్రెస్ పార్టీ శాసనసభాపక్ష సమావేశానికి హాజరు కావడం అనేది చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. నిన్న పీఏసీ సమావేశం సందర్భంగా కూడా ఆయన బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారని చెప్పారు. చాలా వరకు ఎమ్మెల్యేలంతా కూడా మేమంతా కూడా కాంగ్రెస్ పార్టీలో చేరలేదు, కేవలం సీఎం రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగానే కలిశాం, కాంగ్రెస్ పార్టీ కండువా కాదు అది దేవుడి కండువా అంటూ కూడా చెప్పిన ఎమ్మెల్యేలంతా కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ శాసనసభ పక్ష సమావేశానికి అయితే వరుసగా హాజరవుతున్న పరిస్థితి ఉంది. అయితే వీరంతా కూడా ఎమ్మెల్యేలంతా కూడా నేరుగా వెహికల్ నుంచి దిగి హోటల్లోకి వెళ్తున్నారు. అయితే దీనికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా వారి వ్యక్తిగత అంటే వారు కూడా ఇక్కడ అంటే వారి సమావేశానికి సంబంధించి కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధం కాకపోయినా కుటుంబ సభ్యులుగా రావడం జరిగింది. ఒక మర్యాదపూర్వకంగా మహేష్ గౌడ్ కు అభినందనలు తెలపడం కోసమే రావడం జరుగుతుందంటూ కూడా చెప్తున్న పరిస్థితి. అయితే మొత్తం మీద అయితే ఈ ఎమ్మెల్యేలంతా కూడా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలతో పాటు పార్టీ ఫిరాయించిన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలంతా కూడా వరుసగా జాయిన్ సమావేశానికి హాజరవుతున్నారు. కాబట్టి ఈ సమావేశానికి సంబంధించి ఎమ్మెల్యేలంతా కూడా బీఆర్ఎస్ సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా ఈ సమావేశానికి హాజరవుతున్నారు. అయితే దీని ఈ సమావేశానికి సంబంధించి ముఖ్యంగా ఈ ప్రధానంగా ఈ మహేష్ గౌడ్ తో పాటు స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలతో ఈ అంశానికి స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలు మిగతా దానికి సంబంధించి ఈ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలతో పాటు ప్రధానంగా ప్రభుత్వానికి ఇదే పార్టీకి సంబంధించిన అంశానికి డిస్కషన్ చేసే అవకాశం ఉంటుందంటూ కూడా ఒక చర్చ జరుగుతుంది. ఈ సమావేశానికి ప్రధానంగా ఎజెండాను అందులో దృష్టిలో పెట్టుకుని ఏర్పాటు చేయడం జరిగిందంటూ కూడా చెప్తున్నారు. అయితే ప్రజెంట్ మరి కాసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి కూడా తన నివాసం నుంచి కూడా బయలుదేరడం జరిగింది. అయితే మరి కాసేపట్లో ట్రైడెంట్ హోటల్ కు రాబోతున్నారు. సీఎం రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఆయన అధ్యక్షతన సమావేశం లాంఛనంగా ప్రారంభమవుతుంది. ప్రారంభమైన తర్వాత కొత్త పీసీసీని సభ్యులకు అంతా కూడా గౌరవంగా సన్మానించి గౌరవించుకున్న తర్వాత నెక్స్ట్ ఫర్దర్ గా పార్టీకి సంబంధించిన కానీ అదేవిధంగా ప్రభుత్వానికి సంబంధించిన అంశాలు కూడా డిస్కషన్ చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే దాదాపు పదేళ్ల పది నెలల సమయం అవుతుంది కాబట్టి ప్రభుత్వం ఏర్పాటయ్యి ఈ పది నెలలకు సంబంధించి కూడా ముఖ్యంగా ప్రభుత్వం చేపడుతున్న ప్రతిష్టాత్మకమైన పనులు కానీ, అదేవిధంగా సిక్స్ గ్యారెంటీస్ కానీ, రైతు రుణమాఫీకి సంబంధించిన అంశాలు కానీ వీటన్నిటిని కూడా ప్రధానంగా డిస్కషన్ చేసే అవకాశం ఉంటుంది. వీటితో పాటు ఎమ్మెల్యేలకు సంబంధించి కొన్ని అంశాలు అయితే వారు ఇది ఇటీవల కాలంలో కొద్ది అంశాలను వాళ్ళు ఇబ్బందులు పడుతున్న అంశాలు ఉన్నాయి, వాటిని కూడా సీఎం దృష్టికి తీసుకెళ్లే అవకాశాలు ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఎందుకంటే ప్రోటోకాల్ సంబంధించి కూడా అధికారుల నుంచి తమకు ఎదురవుతున్న ఇబ్బందులు కూడా నిన్న పార్టీ సమీక్ష సమావేశాల సందర్భంగా పీసీసీ చీఫ్ కూడా ఇదే అంశాలను కూడా ప్రస్తావించారు. వీటిని కూడా సీఎంతో ప్రస్తావించే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. వీటితో పాటు ప్రధానంగా దీనికి సంబంధించి కోఆర్డినేషన్ కానీ, అదేవిధంగా ప్రతిపక్షాలు చేస్తున్న ఏవైతే విమర్శలు ఉంటున్నాయో వాటిని సమర్థవంతంగా తిప్పికొట్టే వాటిని అంతా కూడా ప్రధానంగా ఈ సమావేశంలో డిస్కషన్ చేసే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. బీఆర్ఎస్ సంబంధించిన నేతలు కానీ, కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ చేస్తున్న విమర్శలు ఏవైతే ప్రభుత్వం మీద వరుసగా చేస్తున్న విమర్శలు ఉన్నాయో వాటికి సంబంధించి కూడా గట్టిగా కౌంటర్ ఇవ్వాలని కూడా ఆలోచన చేస్తుంది. వీటిని అన్నిటితో పాటు ప్రధానంగా అతి ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికలు త్వరలో రాబోతున్నాయి కాబట్టి ఆ లోకల్ బాడీ ఎన్నికలకు సంబంధించి ఏ విధంగా ఎదుర్కోవాలి, సమర్థవంతంగా ఎదుర్కోవడానికి సంబంధించి వ్యూహరచన అనేది కూడా డిస్కషన్ చేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా బీసీ కులగణన అంశం ఉంది కాబట్టి బీసీ కులగణన చేసిన తర్వాత ఎన్నికలకు వెళ్లాలని ఒక ఆలోచన చేస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం బీసీ కమిషన్ చైర్మన్ కూడా వేసింది, సభ్యులు కూడా వేసింది కాబట్టి ఆ కమిటీ కూడా ఈ ప్రాసెస్ సంబంధించి కూడా మొదలుపెట్టింది. వీటిని త్వరలో బీసీ కులగణన చేసిన తర్వాత ఎన్నికలకు వెళ్లాలని ఒక ఆలోచన చేస్తుంది. ఏ ఏ వర్గానికి సంబంధించి ఎంతమంది జనాభా ఉంటే ఆ ప్రాతిపదికన వాటిని అమలు చేస్తాము, రిజర్వేషన్ అమలు చేస్తామని కూడా చెప్తుంది. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ కూడా పదే పదే ఇదే అంశాన్ని ప్రస్తావించారు కాబట్టి రాహుల్ గాంధీ ఇచ్చిన మాట సందర్భంగా, ఎన్నికల సందర్భంగా ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట సందర్భంగానే దీన్ని అమలు చేయాలని చూస్తున్నారు.
ప్రతాప్
సో మొత్తం మీద ప్రభుత్వానికి సంబంధించిన అన్ని అంశాలను కూడా డిస్కషన్ చేసే అవకాశం ఉంటుంది. చెప్పండి మధు.
ప్రతాప్ అంటే ఇంతవరకు ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంతవరకు ఎవరెవరు హాజరవడం జరిగింది? ఇదొక బీఆర్ఎస్ పార్టీ కూడా ఇదొక మంచి అవకాశం అనుకోవచ్చు. ఎందుకంటే అటువైపు కోర్టు కూడాను ఆ స్పీకర్ కి చెప్పడం జరిగింది, నాలుగు వారాల్లో ఖచ్చితంగా ఒకటి నిర్ణయం తీసుకోవాలని కూడా.
అంటే ఇది ఒక టెక్నికల్ కి సంబంధించిన అంశానికి మాత్రమే వాళ్ళు ఒకరిపై ఒకరు చేసుకోవడానికి ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. అయితే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఇక్కడికి వచ్చినప్పటికీ ఎక్కడ కూడా వారి మెడలో కానీ ఎక్కడ కూడా కాంగ్రెస్ కండువా అయితే లేదు, నేరుగా సాదా సీదాగానే రావడం జరిగింది. వారు కూడా కేవలం కాంగ్రెస్ పార్టీ నేతలే స్వయంగా చెప్తున్న పరిస్థితి ఉంది. వారు కేవలం కొత్త పీసీసీ అయిన మహేష్ కుమార్ గౌడ్కు అభినందనలు తెలపడం కోసం వస్తున్నారంటూ కూడా చెప్పడం జరిగింది. కొందరేమో తాము వ్యక్తిగతంగా ఇక్కడ రూమ్ బుక్ చేసుకోవడం జరిగింది, అందులో భాగంగానే మేము రావడం జరుగుతుందని కూడా చెప్తున్న పరిస్థితి. కాబట్టి సో వారంతా కూడా ఎవరైతే కాంగ్రెస్ పార్టీలోకి చేరిన ఎమ్మెల్యేలు ఉన్నారో వారు ఎవరు కూడా మీడియాతో మాట్లాడకుండా నేరుగా వారి వెహికల్ తిరిగి అక్కడ నుంచి లోపలికి వెళ్ళడం జరిగింది. అయితే ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ నేతలు మాత్రం చెప్తున్న సమాధానం అయితే వారి అభినందన చెప్పడానికి మాత్రమే వస్తున్నారు అనేది మాత్రమే చెప్తున్నారు. సో అక్కడ వచ్చిన వీళ్ళంతా కూడా టెక్నికల్ గా ఇప్పుడు వాళ్ళకి ఆధార ఎవిడెన్స్ గా చూడాలనుకున్నప్పటికీ వాళ్ళ మెడలో కానీ ఎక్కడ కానీ కాంగ్రెస్ కండువా లేదు కాబట్టి దీన్ని ఏ విధంగా చేస్తారనేది కూడా చూడాల్సి ఉంటుంది. ఒకవేళ వాస్తవానికి వారిని కోర్టుకు సంబంధించిన వాటిని చేయాలంటే కనుక ఖచ్చితంగా వాటిని ఆ ఎవిడెన్స్ చాలా రకాలుగా కూడా గతంలో కూడా కొన్ని ఆధారాలు సేకరించినట్టు కూడా బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. వీటిని కూడా ఒక విధంగా ఈ కాంగ్రెస్ పార్టీ శాసనసభాపక్ష సమావేశం కాబట్టి ఈ సమావేశానికి హాజరైనట్టుగా కూడా ఏమన్నా దీనికి సంబంధించి కూడా ఏమన్నా ప్రూఫ్ చేయించగలుగుతారనేది కూడా చూడాల్సి ఉంటుంది. అయితే మొత్తం మీద వారు చెప్తున్న రీజన్స్ కానీ దీన్ని ఏ విధంగా మలుచుకుంటారనేది కూడా చూడాల్సి ఉంటుంది. అయితే వారు మాత్రం చెప్తున్నట్టుగా కూడా కాంగ్రెస్ పార్టీలో తాము చేరలేదని గట్టిగా చెప్తున్నప్పటికీ దేవుని కండువా కప్పుకున్నామని వారు చెప్తున్నారు. ఒకవైపు, మరోవైపు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సమావేశాలు వరుసగా హాజరవుతున్నారు. నిన్న పార్టీ సమీక్షా సమావేశాలు గాంధీ భవన్ వేదికగా జరిగిన సమీక్షా సమావేశాలకు సంబంధించి ఉమ్మడి వరంగల్ జిల్లా సమీక్షా సమావేశానికి కడియం శ్రీహరి గాని, అదేవిధంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించి జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ గాని, అదేవిధంగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు సంబంధించి బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి ఇట్లా ముగ్గురు కూడా హాజరు కావడం జరిగింది.
Okay
సో ఒక విధంగా పార్టీకి సంబంధించిన కార్యక్రమాలు కూడా వరుసగా హాజరవుతున్నారు కాబట్టి ఇవి ముందు ముందు బీఆర్ఎస్ ఏ విధంగా తీసుకొని కోర్టుకు సమర్పించే అవకాశం ఉంటుందనేది కూడా చూడాల్సి ఉంటుంది.
okay thank you Pratap.